అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం సెప్టెంబర్ నెలలో దాగి ఉన్నటువంటి ఒక గోప్యమైనటువంటి నిజం వారు దాని గురించి తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో ఎవరో ఒకరు మీ విజయం, మీ ఆనందం చూడలేకపోతున్నారు. అసలు వారెవరో మిమ్మల్ని పూర్తిగా కిందకి లాగాలి, మిమ్మల్ని నాశనం చేయాలని అయితే చూస్తున్నారు. అసలు వారెవరో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. అసలు ఎందుకని మీ మీద అంత దృష్టి పెట్టారు అనే పూర్తి అంశాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మిధున రాశి వారికి ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ సెప్టెంబర్ నెలలో ఈ నాలుగు రోజులు కూడా వీరికి ఏ విధమైనటువంటి అదృష్టం ఉండబోతుంది, ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు మిధున రాశి వారు కనుక ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. అన్ని పనులు పక్కన పెట్టి ఒక పది నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి కొంచెం వీడియో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో చివరిలో జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఇక మనం వీడియోలోకి వెళ్తే మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు మరియు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారు. మిధున రాశి ఎప్పుడు కూడా చాలా చురుకైన మేధస్సు గల రాశి. ఇది మాటల్లో చాకచక్యం, కొత్త ఆలోచనలకు దారితీసే మనస్తత్వం కలిగి ఉంటుంది. ఈ రాశి వారు రెండు ముక్కల్లా చెప్పాలంటే ఆలోచనలు రెండు విధాలుగా కలిసి ఉంటుంది. ఒకే పనిని రెండు పనుల్లాగా చేస్తారు. రెండు కోణాల్లో చూసే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇదే ఈ సెప్టెంబర్ నెలలో మొదటి రోజు దగ్గర నుంచి కూడా ఈ నాలుగు రోజులు కూడా వీరి యొక్క జీవితం అనేది కూడా కొద్ది విలువైన మార్పులు కూడా జరగబోతున్నాయి. అందులో ఈ నెలలో మిధున రాశి వారి కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తుల మధ్య సంబంధాలు పెంచుకుంటారు. మాటలతో ఆకట్టుకునే ప్రభావం కూడా పూర్తిగా కనపడుతుంది. అదేవిధంగా కనుక మనం చూస్తే పూర్తి విషయాల్లో కానీ పూర్తి మాటలలో కానీ వ్యక్తులతో సంబంధాలు పెంచుకున్నప్పుడు మాటలతో ఆకట్టుకునే శక్తి ఎక్కువగా పెరుగుతుంది. వృత్తి మరియు వ్యాపారంలో మీ మాటలే ప్రధానంగా ఉపయోగపడతాయంటే మీరు అస్సలు ఊహించలేరు. కాబట్టి ఈ అలసట, ఆందోళన కొన్ని సందర్భాలలో ఎక్కువగా ఆలోచించడం వలన మీ యొక్క మానసిక అలసట వస్తుంది. ఎవరు నమ్మదగిన వారు ఎవరు కాదో సందేహం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ మీ యొక్క జీవిత రేఖలో కూడా ఎప్పటికప్పుడు కూడా కొత్త మార్పులు, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలైతే మీరు నిలబెట్టుకునేటువంటి మార్గం ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మీరు దాగి ఉన్నటువంటి ఆలోచన ఈ సెప్టెంబర్ నెలలో మీకు రాహువే కానీ కేతువే కానీ మిధున రాశి వారికి కొంత ఒత్తిడిని తేనున్నాయి. ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావం వల్ల మిత్రులు లేదా దగ్గర బంధువుల వల్ల మానసిక ఇబ్బందులు కూడా రావచ్చు. కొంతమందికి వెనుక నుంచి కూడా మీ పేరు చెడగొట్టే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఇది ప్రస్తుతానికి ఉన్న రాశుల యొక్క గ్రహాల ప్రభావమే కాకుండా అది అప్పటికప్పుడు జరగదండి. ఆ గ్రహ ప్రభావం అనేది ఈ రోజు మీ రాశిలోకి ఎంటర్ అయితే అది ఒక వారానికో, పది రోజులకో, నెలకో, రెండు నెలలకో మీపై ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అదే విధ అదేవిధంగా మీకు మీకు ఈ యొక్క జీవిత రేఖలో కూడా కొన్ని చికాకులు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున మిధున రాశి వారికి అసలు మీకు ఎవరు అడ్డంకి, మీకు ఏంటి అడ్డంకి అనేది చూస్తే మిధున రాశి వారికి ఈ నెలలో ఎక్కువగా అడ్డంకులు వచ్చేటువంటి మూడు మార్గాలు ఉన్నాయి. అవి ముఖ్యంగా ఉద్యోగ స్థలంలో సహచరులు, రెండవది కుటుంబంలో దగ్గర ఒక వ్యక్తి, రెండవది మిత్రుడిగా నటించేటువంటి ఒక శత్రువు. ఈ ముగ్గురు విషయంలో మీకు చాలా అంటే చాలా వరకు నష్టాలు కలిగించేటువంటి మార్గాలు అయితే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ముగ్గురు విషయంలో మీరు ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా మొదటిది అదేంటంటే ఉద్యోగ స్థలంలో ఒక సహచరుడు మీ ప్రతిభను చూసి అసూయపడేవాడై ఉంటాడు. వాడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించాలి, మీరు ఎదగటం, మీరు బాగుండటం, మిధున రాశి వారు పైకి రావటం, మిధున రాశి వారు మంచి డెవలప్లు ఉండటం అస్సలు ఇష్టం లేదు. అంటే మీతో కలిసిన సహచరుడే మిమ్మల్ని చూసి, మీ కీర్తిని చూసి, మీ పేరును చూసి, మీ ప్రతిష్టను చూసి, మీ ప్రతిభను చూసి అసూయపడుతున్నాడు. వాడు మీ అభివృద్ధికి మీకు ఇచ్చే గౌరవం అతనిలో అసూయ, ద్వేషాన్ని కలిగించేటువంటి భావన కలిగిస్తుంది. ఇలాంటి మాటలు పూర్తిగా మీరు జ్యోతిష్యపరంగానే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీ విజయాలు కానీ మీ ప్రతిభను చూసి కానీ కంటిలో పెట్టుకొని చూడలేక అసూయ పడవచ్చు. అది మీరు ఎదురు చూపించిన చూసినటువంటి విషయం. నిజానికి ఆ వ్యక్తి వల్లే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క స్థిరత్వానికి మరింత పెరుగుతుంది అలాంటి విషయాలు మీరు జాగ్రత్తగా చూసుకుంటే. కాబట్టి ఎప్పుడైనా మీరు విజయం సాధించినప్పుడు అసూయపడేవారు ఉంటారు. కానీ గుర్తుంచుకొని శాంతంగా జాగ్రత్తగా మీ దారిలో మీరు ముందుకు సాగితేనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మనం చూస్తే రెండవది కుటుంబంలోనే ఒక దగ్గర వ్యక్తి. ఈ కుటుంబంలోనే ఉండేటువంటి ఒక దగ్గర వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. అసలు ముఖ్యంగా చూస్తే మీ కుటుంబంలోనే మన జీవితంలో వచ్చే సవాళ్ళు ఎప్పుడు కూడా బయట వారే నుంచే కాదు, మనం కొన్నిసార్లు మన ఇంట్లో, మన కుటుంబంలో, మన దగ్గర వ్యక్తి నుంచి కూడా మన విజయాన్ని, మన కీర్తిని చూసి అసూయపడేవారు కూడా ఉన్నారు. ఈరోజు వారే మీకు కుటుంబంలో మీరు సాధించినటువంటి అభివృద్ధిని, మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక మంచి పేరుని, అదే మీ ప్రతిభను చూసి మీకన్నా దగ్గర బంధువు మనసులో చిన్న అసూయ భావాలను కలిగించవచ్చు. అదేవిధంగా ఇలాంటి పరిస్థితులు కుటుంబానికి అపార్థాలు కలిగించవచ్చు. ముఖ్యంగా మిధున రాశి వారికి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీకు చురుకుదనము, చాకచక్యం ఉండనా సరే క్లిష్టమైనటువంటి బంధాలు మధ్యవర్తిగా ఉండి సమస్యను సర్దుబాటు చేసుకోగలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ మాటల ప్రకారం మొదట స్థలంలో సహచరుడు, రెండవది కుటుంబంలో దగ్గర వ్యక్తి వల్ల ఇద్దరు కూడా మీ జీవిత రేఖలోనే రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే అసూయ భావన కలిగే అవకాశం ఉంది. ఆల్రెడీ అసూయ కలుగుతున్న వారు మిమ్మల్ని ఇంకా కూడా మానసికంగా ఒత్తిడి కలిగించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి అదొకటి. ఇక ఫైనల్గా చూస్తే మిత్రుడిగా నటించేటువంటి శత్రువు.
మనం ఎప్పుడూ కూడా మిత్రులను ముందుగా మంచిగా మాట్లాడి వెనక దెబ్బ కొట్టేవారు ఎక్కువగా ఉంటారు. ఇది ముఖ్యంగా మిధున రాశి వారికి నెలలో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. బయట స్నేహితుడు ప్రవర్తిస్తూ లోపల మాత్రం అసూయ, ద్వేషం, పోటీ భావం అనేది దాచుకుని ఉండేటువంటి వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటిని సాధారణంగా గుప్త శత్రువులు లేదా అంతర్గత విఘాతం కలిగించే వ్యక్తులు అని జ్యోతిష్యం చెప్తుంది. వీరు సామాజికంగానే వాస్తవానికి మీ విజయాలను, ఎదుగుదలకు తట్టుకోలేక వ్యక్తి అయ్యే ఉంటాడు. ఉద్యోగ స్థలంలో లేదా వ్యాపార స్థలంలో సహకరించుతున్నట్లుగా చూపించి మీ వెనక నుండి అవకాశాలు అడ్డుకోవటానికి ప్రయత్నించవచ్చు. ముఖ్యంగా కుటుంబంలో బయట శ్రేయస్సు కోరుకున్నట్లుగా కనిపించి లోపల మిమ్మల్ని అసూయ కలిగించేటువంటి వ్యక్తి అయి ఉండవచ్చు. కాబట్టి అందుకే ఈరోజు మిధున రాశి వారికి మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ శత్రువులు మీ గురించి అబద్ధ వార్తలు సృష్టించి అవకాశాలు కల్పించి మీకు నష్టాలలోకి తోసేసి మీ పనులు ఆపడానికి గుట్టుగా ప్రయత్నిస్తున్నారు. ఒక ఆర్థిక లావాదేవీ లేదా సంబంధాలలో అపార్థం తెచ్చి పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విషయం జరిగితే మీరు ఆశ్చర్యపోవడం కూడా ఖాయం. కాబట్టి మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. రహస్య విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మీ పనులు చివరి దశ వరకు కూడా బయట పెట్టుకోవద్దు. ఇంకా మీరు నల్ల బట్టలు ఎక్కువగా ధరించకుండా పసుపు లేదా ఆకుపచ్చ రంగులు ఎక్కువగా ధరిస్తే మీకు మంచిది. ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలో స్పష్టంగా ఆలోచించాలి. ఆలోచనలు, ప్రణాళికలు అందరితో పంచుకోవద్దండి. స్నేహితులుగా నటించే శత్రువుల మాటల యొక్క ప్రవర్తనలో ఉన్నటువంటి చిన్న చిన్న సంకేతకాలు మీరైతే గుర్తుంచుకోవాలి. ఇక పూర్తి స్థాయిలో మీరు చూసుకుంటే ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగానే ఉంటూ చూసుకుంటే మంచిది. బుధగ్రహానికి సంబంధించిన మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సం బుధాయ నమః అనే మంత్రాన్ని కూడా మీరు ప్రతి బుధవారం పఠించాలి. హనుమాన్ ఆలయం దర్శనం ఈ నెలలో మిధున రాశి వారికి చాలా శ్రేయస్కరంగా, రక్షణగా నిలుస్తుంది. అదేవిధంగా సోమవారం పూట శివునికి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇక మిధున రాశి వారి యొక్క జాతక రేఖలు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా వరకే శ్రద్ధగా ఉంటారు. చాలా పనులలో చూసుకుంటారు. చాలా నిదానంగా, ప్రశాంతంగా కూడా ఉంటారు. కాబట్టి ఈరోజు వీరికి పరిహారం బుధగ్రహ శాంతి, అలాగే విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. హనుమాన్ ఆరాధన చేస్తే చాలా మంచిది. కుటుంబ శాంతి కోసం కుటుంబంలో అసూయపడే వ్యక్తి లేదా అపార్థాలు తగ్గించడానికి ప్రతి శుక్రవారం రోజున దీపారాధన చేసి గృహ దేవతలకు పాలు, పెరుగు నైవేద్యం ఇస్తే చాలా మంచిది. కాబట్టి ఈ రోజున మీరైతే చూసుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారాలు కనుక పాటిస్తే మీకు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ ఏదైతే మొక్కలకు కానీ లేదా ఆకుకూరలు ఏదైతే ఉన్నాయో గోమాతకు మీరు తినిపించడం మంచిది. బ్రాహ్మణులకు కొన్ని అన్న వస్త్రాలు మీరు పంచివ్వాలి. లేదా పేదవారికి అన్నదానం చేస్తే కూడా చాలా ఉత్తమం. మీకున్న దాంట్లో లేని వారికి కొంచెం ఆర్థికంగా సహకారం చేయండి. మిధున రాశి వారికి ఎప్పుడు కూడా చాలా అదృష్టకరంగా మారుతుంది, అదృష్టకరంగా ఉంటుంది. జీవితంలో కొత్త మలుపు, కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు కూడా ఎప్పటికప్పుడు ఉంటాయి. మీకు తలకిందులుగా నిలబెట్టేవారు ఎప్పుడు కూడా మీకు ఇబ్బంది కలిగించి లేకుండా ఉంటారు. మిధున రాశి వారు సెప్టెంబర్ నెలలో మీపై దృష్టి పెట్టిన వారు ఉన్న జాగ్రత్తగా ఉంటే ఈ నాలుగు రోజులు కూడా మీరు ప్రయత్నం వారు చేసే ప్రయత్నాలు వృధా అవుతాయి. గుర్తుంచుకోండి. అసూయపడేవారు మీ ఎదుగుదలకి సాక్ష్యం మాత్రమే. మీరు బలంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీ జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక పూర్తి స్థాయిలో మనం ఏదైతే ముందుకు వెళ్ళాలనుకున్నా అవన్నీ కూడా మీరు శత్రువులు చూసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తే చాలా అదృష్టకరంగా మంచిగా కూడా నిలబడుతుంది. ఇక మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ఇక మీకు ఆ భగవంతుడి అనుగ్రహం, ఆ అమ్మవారి అనుగ్రహం నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి. మిధున రాశి వారైతే తప్పక లైక్ చేయండి. అలాగే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.